గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత
శ్రీగురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ ఫిబ్రవరి 17వ తారీఖున గ్రహణము అనేటువంటిది మన భారతదేశంలో ఎక్కడా కూడా కనిపించడం లేదు. ఎటువంటి నియమ నిష్ఠలు పాటించవలసిన అవసరము లేదు. ప్రసార మాధ్యమాల్లో వచ్చేటువంటి ఎటువంటి అవాస్తవాల్ని కూడా నమ్మకండి. మేషం మొదలుకొని మీనరాశి వరకు కూడా ఈ అమావాస్యలో మంగళవారం రోజు గ్రహణం పడుతోంది, ఆ దానాలు చేయండి, ఈ దానాలు చేయండి అనేటువంటివి వస్తుంటే కనుక వాటిని నమ్మవద్దు. 17వ తారీఖు బహుళ అమావాస్య మంగళవారం రోజున పంచగ్రహ కూటమి ఏర్పడుతోంది. అంటే 5 గ్రహాలు ఏకస్థలంలోకి విచ్చేస్తున్నాయి. ఈ యొక్క పంచగ్రహ కూటమి ప్రభావం అంతా కూడాను మార్చి 1వ తారీఖు వరకు కూడా ఉంటుంది. అయితే ఈ అమావాస్య నుంచి ప్రారంభం చేసుకుని మార్చి 1వ తారీఖు వరకు కూడా మేషం నుంచి మొదలు పెట్టుకుని మీనరాశి వరకు వారి ఆలోచన విధానం మారుతుంది. ఈ ఆలోచన విధానం వల్ల మేషం మొదలుకొని మీనరాశి వరకు కూడా ఆర్థికంగా ఏదన్నా మంచి అవకాశాలు కానీ, ఆకస్మికమైన ధనం లభించడం కానీ, లేదా ఆర్థిక ప్రణాళికలో మార్పులు చెందడం కానీ, అప్పులు తీరేటువంటి మార్గాలు కానీ ఎటువంటివి ఏమన్నా ఉన్నాయా, ఏమన్నా ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఉందా, మేమేమన్నా కొత్త పనులు ప్రారంభం చేయాలి అంటే కనుక ఈ సమయంలో చేసుకోవచ్చా, వీటన్నిటినీ కూడా మనం ఒక్కసారి పరిశీలన చేద్దాం. ఈ 17వ తారీఖు నుంచి 1వ తారీఖు మార్చి 1వ తారీఖు వరకు ఆదివారం వరకు అనమాట మేషం మొదలుకొని మీనరాశి వరకు జరిగేటువంటి ప్రభావాలు, ఫలితాలు అన్నీ కూడా గోచార రీత్యా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఈ గోచార రీత్యా ఫలితాలను శ్రద్ధగా ఆలకించుకోండి. వ్యక్తిగతమైన జాతకానికైతే మాత్రం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ను సంప్రదించండి. అయితే పంచగ్రహ కూటమి వల్ల ఏ ఏ రాశి వారికి ఏ విధమైన ఫలితాలు సంభవిస్తున్నాయి అనేటువంటి విషయంలో మనం విడివిడిగా రాశి 12 రాసుల వారిని కూడా మనం ఒకసారి పరిశీలన చేద్దాం. శ్రీగురుభ్యో నమః. హరే ఓం. ద్వాదశ రాశుల్లో నాలుగవదైనటువంటి కర్కాటక రాశి వారికి ఈ బహుళ అమావాస్య మంగళవారం 17వ తారీఖు నుంచి త్రయోదశి ఆదివారం మార్చి 1వ తారీఖు వరకు కూడా పంచగ్రహ కూటముల వల్ల ఆర్థికమైనటువంటి అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయి. మీ యొక్క ఆర్థిక ఇబ్బంది అనేటువంటిది ఏ విధంగా ఉండబోతోందంటే, కొత్తగా వ్యాపారం ప్రారంభం చేస్తే కనుక దాంట్లో ఒడిదుడుకులు ఏర్పడుతున్నాయి. పైగా నేను ఇంత ధనం ఇస్తానని చెప్పి మిమ్మల్ని నమ్మి బలిచి స్థలం మీద మీ చేత పెట్టుబడి పెట్టిస్తున్నారు. ఆ తర్వాత ఆ స్థలం రేటు అంతగా లేకపోవడం, ఆర్థికంగా మిమ్మల్ని కృంగపరిచేవారు మీ బంధువర్గంలోనే ఉండడం వల్ల మీరు ఆర్థికంగా కాస్త ఇబ్బంది పడే అవకాశాలు ఏర్పడుతున్నాయి. మీరు ఎక్కడైతే ధనాన్ని ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నారో దాన్ని రాంగ్ ప్లేస్లో పెట్టించేటువంటి వ్యక్తులు మీ పక్కనే ఉండడం, దానివల్ల మీరు అనవసరంగా ధనాన్ని వెచ్చించడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి కర్కాటక రాశి వారు ఈ 17వ తారీఖు నుంచి 1వ తారీఖు మార్చి వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ధన లావాదేవీలు చేయకుండా ఉండడం శ్రేయస్కరం. ఏదన్నా ఇల్లు, స్థలాలు, పొలాలు కొనే ఉద్దేశం ఉంటే కనుక మార్చి 1వ తారీఖు తర్వాత నుంచి కొనుగోలు చేస్తే మీకు కొంచెం కలిసి వస్తుంది. స్టాక్ మార్కెట్లో కానీ రియల్ ఎస్టేట్లో కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ధనాన్ని అయితే మాత్రం కర్కాటక రాశి వారు వెచ్చించకండి. అయితే రవి, చంద్రుడు, బుధుడు, శుక్రుడు, రాహు ఈ 5 గ్రహములు కూడా మిథున లగ్నంలో ఉండడం వల్ల, పైగా కర్కాటక రాశి వారికి కాస్త మానసికమైన ఆనందం కలుగుతున్న ఆర్థిక ఇబ్బందులు కలిగించేటువంటి వారు ఎక్కువగా ఉంటారు. విందు వినోదాల్లో మీకంటూ ఒక పెద్దపీట వేస్తారు. దానివల్ల మిమ్మల్ని మెప్పించడానికి శతవిధాల ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. ఆ మెప్పులకు కానీ ఆ గౌరవాలకు కానీ పొంగి మీరు కనుక కాస్త లొంగినట్లయితే మీ దగ్గర ఉన్న ధనము, సేవింగ్స్లో ఉన్న ధనాన్ని కూడా ఊడ్చేసేటువంటి వారు ఎక్కువ అవుతున్నారు. కాబట్టి ఈ కర్కాటక రాశి వారు 17వ తారీఖు నుంచి 1వ తారీఖు వరకు కూడా ఆర్థిక లావాదేవీలు మీ యొక్క బంధువులను కానీ లేదా మీ యొక్క సొంత వారైనటువంటి సోదరుల వల్ల కానీ లేదా మీ యొక్క భార్య పిల్లల చేత మాత్రమే చేయించండి తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ ఇతను మనవాడే అని చెప్పి దూరపు బంధువుల విషయంలో మీ ధనాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మి పెట్టవద్దు. ఇక కర్కాటక రాశిలో విద్యార్థులకు జ్ఞాపకశక్తి పెరుగుతుంది. చదివిన అంత ఫలితము రాదు. కష్టపడినా కూడా నేను పాస్ అవ్వలేకపోయానని ఒక చిన్న నిరుత్సాహం అయితే ఏర్పడుతుంది. కానీ వీరి శ్రమకు తగ్గ ఫలితం రాలేదు అనేటువంటి బాధ, సరే తర్వాత చూద్దాం, మరొక్కసారి కష్టపడదాం అనేటువంటి ఒక మనోసంకల్పం అయితే ఏర్పరచుకుంటూ ఉంటారు. రాజకీయ నాయకులకి అంత ఇబ్బందిగానే ఉందండి. ఎక్కడా కూడా ఊరట కలిగించట్లేదు. ఇంతకు ముందు ఎక్కడైతే అగౌరవపడ్డారో అక్కడే మరొక్కసారి అగౌరవపడేటువంటి అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి మీరు మాట్లాడేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని కర్కాటక రాశి వారు పేపర్ స్టేట్మెంట్స్ ఇవ్వడం చాలా మంచిది. ఆ ప్రజల్లో మీకంటూ ఉన్న నమ్మకాన్ని కాస్త కాస్తగా దిగజార్చేటువంటి అవకాశాలు గ్రహ సంచారంలో గోచరిస్తున్నాయి. కాబట్టి ఈ కర్కాటక రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కొంచెం జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. పైగా ఈ కర్కాటక రాశిలో ఉన్నటువంటి వారు మీ యొక్క తాత ముత్తాతల నుంచి లభించేటువంటి ఆస్తి ఏదైతే ఉందో ఆ ఆస్తి రాకపోగా దానికి సంబంధించిన ధనాన్ని వెచ్చించడము, రానున్న రోజుల్లో వస్తుంది కదా అని ఒక భ్రమలో మీరు ధనాన్ని పెట్టడం జరుగుతుంది. కాబట్టి కర్కాటక రాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండండి. బంగారు వెండి ఆభరణాలు అమ్మేసుకునేటువంటి అవకాశం లభిస్తుంది. నాకు ఇది సరిపోతుంది అనుకుంటున్నారు, కానీ కాస్త ఓపిక పట్టుకుని మీ దగ్గర ఉన్న ధనాన్ని దాచుకోండి, లేదా బినామీగా ఎవరి పేరు మీద తరలించండి, క్షేమదాయకంగా ఉంటుంది. ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఆరోగ్య విషయంలోకి వచ్చేసరికి కడుపుకు సంబంధించి కానీ పేగులకు సంబంధించి కానీ కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. ఈ యొక్క ఇంతకు ముందు మీరు ఏదైతే ఇబ్బందులు ఎదుర్కొన్నారో కడుపు జీర్ణ వ్యవస్థకు సంబంధించి అదే మళ్ళా పునరుద్ధీకరణ అయ్యి మీరు నెగ్లిజెన్సీ వహించారు అని చెప్పి మీ యొక్క శరీరం మీద కత్తిపోటు పడేటువంటి అవకాశం, అంటే సర్జరీ జరిగేటువంటి అవకాశం 80% గోచరిస్తోంది. కావున కర్కాటక రాశి వారు ఆరోగ్య విషయంలో డాక్టర్ గారి యొక్క సలహాలు పాటించడం చాలా ఉత్తమమైనటువంటి విషయం. అంతేకాకుండా ఈ కర్కాటక రాశి వారు ధనం విషయంలో కొంచెం బెరుటుగా ఉండండి. నేను చేయను, నా వల్ల కాదు అనేటువంటి విషయాన్ని చెప్పండి తప్ప ఎక్కడా కూడా మొహమాటానికి పోయి ధనాన్ని మాత్రం మీరు చూపించడానికి పనికిరారు. అయితే ఈ యొక్క కర్కాటక రాశి వారు మీ స్థితిగతులు మార్చుకోవాలి అనుకుంటే కనుక ఈ 17వ తారీఖు నుంచి 1వ తారీఖు వరకు కూడా లక్ష్మీ గణపతి ఆరాధన చేయడం, లక్ష్మీ గణపతి దేవాలయ దర్శనం చేయడము, తామర పూసలతో శుక్రవారం రోజున లక్ష్మీదేవి అర్చన గావించుకోవడం చెప్పదగ్గ సూచన. ఆరావాలి కుంకుమన కానీ లేదా గోపురం కుంకుమన కానీ వృత్తాకారంగా ధరించండి. అమ్మవారి అనుగ్రహం కలుగుతూ ఉంటుంది. పరమేశ్వరి కటాక్షం కలుగుతూ కర్కాటక రాశి వారు ఈ జాగ్రత్తలు పాటించవలసిందిగా తెలియజేయడం జరుగుతుంది.